ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారాలు. అయ్యా నరేంద్ర మోదీ గారు, నకిరేకల్లో రైలుని ఆపియాలయ్యా, రైలుని తీసుకురావాలి. ప్లీజ్ నరేంద్ర మోదీ గారు, మాకు నకిరేకల్ మీదంగా రైలును శాంక్షన్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాయా. ఇంతకుముందు గతంలో కూడా చాలా బూటకపు వాగ్దానాలు వచ్చినాయి. పేపర్లలో నకిరేకల్ మీదంగా రైలు వస్తుందని చెప్పేసి బూటకపు అసత్యమైనటువంటి ప్రకటనలు కూడా వచ్చినాయి. ఇట్లా చెప్పబట్టి స్వతంత్రం వచ్చిన కాంచి ఇట్లా చెప్తూనే ఉన్నారు. మాకు నకిరేకల్లో రైలు ఆగాలి, రైలును ఆపియాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారు మిమ్మల్ని కోరుకుంటున్నాం. నిధులు మంజూరు చేయాలి. రైల్వే శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నిధులు మంజూరు చేయాలని కోరుకుంటున్నా. ఇక్కడ అయిన ఎంపీ గారు కూడా కృషి చేయాలని కోరుకుంటున్నా. మీ యాదగిరి రాజయోగి, భువనగిరి.